గుమ్మడిదల మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ రైతాంగానికి ప్రభుత్వం అన్యాయం చేస్తుందని నిరసిస్తూ మంగళవారం గుమ్మడిదల మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ శ్రేణులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో రైతులకు అనేక సంక్షేమ పథకాలు అందించామన్నారు. అనంతరం ర్యాలీగా వెళ్లి మండల తహసీల్దార్ గంగాభవానికి వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి, ఉద్యమ నేత మందా భాస్కర్ రెడ్డి, మల్లేష్ గౌడ్, మంగయ్య, నక్కా వెంకటేష్ గౌడ్, చిమ్ముల నరసింహారెడ్డి, అవిశెట్టి రాజశేఖర్, తుపాకుల రాజు, సంగం శేఖర్ గౌడ్, మేడిపల్లి మురళి, అలేటి శ్రీనివాసారెడ్డి, పొన్నబోయిన వేణు, వసుదేవారెడ్డి, ఆకుల సత్యనారాయణ, వెంకట్రామరెడ్డి, మేడిపల్లి మురళి, దోమడు శంకర్, మొగలయ్య, దాసరి ఆంజనేయులు, వడ్డే గోపాల్, మురళి, ప్రకాష్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
పిల్లల పాలన ఏ విధంగా ఉందో గ్రామస్తులకు, ప్రజా ప్రజానికానికి చాలా తెలుసు. కానీ మరొక్కసారి రైతు లేని రాజ్యం లేదు అని చెప్పినటువంటి మన రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి మాట తప్పి ఎన్నో మాటలు చెప్పి సభలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఐదు వేలు సరిపోవు, పది ఏడు వేలున్నర ఇస్తా అని చెప్పినటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాట తప్పి మన క్యాబినెట్ లో మాట్లాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు మీకు ఇదే నిదర్శనం అని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. మరొక్కసారి రైతులు మోసం చేసినటువంటి ప్రభుత్వాలు ఎక్కడా నిలబడలేదని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. దాని కార్యక్రమ భాగంలోనే పదిహేను వేలు ఇస్తున్నటువంటి మాట నువ్వు నిలబెట్టుకోవాలి. మరొకసారి ఇలా గత ప్రభుత్వం మా కేసీఆర్ గారు రైతులను గుర్తించి రైతు బీమా, రైతు రుణమాఫీ అన్ని విధాలుగా చేస్తున్నటువంటి గత ప్రభుత్వం మీరు మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిర్రు. కానీ ఇప్పటికైనా మీరు మాట తప్పకుండా మీరు ఏమంటారు, మాట తప్ప మనమే దింపమంటున్నారు. కానీ రైతులను నట్టేట ముంచినటువంటి ఈ ప్రభుత్వం ఇప్పటికీ రెండు సార్లు రెండు పంటలైనాయి, అయినా రైతు బంధు రాలేదు, రైతు బీమా రా, రైతు బాగా కష్టాలు వచ్చినాయి. అయినా మీకు మీరు ఆఫీసులలో కూర్చొని లెక్కలేసి ఏం చెప్తా ఉన్నారు, మీకు మీకే తేవాలి. ఏం చెప్తున్నారు, అయ్యా రెండు పంటలు సరిపోవు, మూడు పంటలు ఇవ్వాలని చెప్పినటువంటి వ్యక్తిని ఇవాళ ఏం చెప్తున్నావు, మన ఒకటే పంటకి ఇస్తాం, వరి పంటలకు రెండింటికి ఇస్తాం, రాగాలకు ఒకటే పంటకి ఇస్తామని చెప్తా ఉన్నావు. కానీ ఇప్పటికైనా నువ్వు మార్చుకొని గత ప్రభుత్వం ఏ విధంగా ఇచ్చిందో ఆ విధంగా నువ్వు రుణం మనం దీన్ని కొనసాగించాలని చెప్పి ఈ రోజు మా మండల పార్టీ ఆధ్వర్యంలో కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా గుమ్మడిదల మండలం నుంచి ఇంత పెద్ద ఎత్తున రైతులు వచ్చి రైతులకు మద్దతుగా తెలుపుతున్నటువంటి నాయకులకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం భాగము నిరసనగా మేము ఈ దీనికి అంబేద్కర్ దగ్గర సంఘీ నిరసన తెలుపుతా ఉన్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మన శ్రీనివాసరెడ్డి గారు, మా తాజా మాజీ మన కొత్త బొత్తపల్లి శ్రీనివాసరెడ్డి గారు.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. మరి అందరికీ నమస్కారం. ఈరోజు గుమ్మడిదల మండలంలోని మరి గుమ్మడిదల మండల రైతులు మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మరి ఈరోజు మొన్ననే జరిగినటువంటి రైతు బంధు, దాని పేరు రైతు భరోసా పెట్టి కూడా క్యాబినెట్లో మరి పదిహేను వేలు ఇస్తా అన్నటువంటి ముఖ్యమంత్రి మరి పన్నెండు వేల కుదింపు చేసి మరి ఇరవై ఆరో తారీఖు నుంచి ఇస్తా అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా మరి పదిహేను వేల నుంచి మూడు వేలకు తగ్గించిండు. ఇంక ఇయ్యకనే ఇరవై ఆరు తారీఖు రానే లేదు, మరి మూడు వేలు తగ్గించిండు. మరి ఇరవై ఆరు తారీఖు వచ్చే వరకు ఎన్ని తగ్గిస్తాడో తెలియదు. మరి అదేవిధంగా మరి కూలీ రైతులకు కూడా పన్నెండు వేలు పన్నెండు రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు ఇస్తా అంటా ఉన్నాడు. మరి ఇవన్నీ మోసపూరితమైనటువంటి ప్రభుత్వం. మరి ఏదైతే గత సంవ సంవత్సర కాల పరిమితి అయితా ఉంది, ఆరు గ్యారంటీలు ఇస్తాని ఆరు గ్యారంటీలలో కూడా మరి ఏమి చేసింది ఏమి లేదు. మరి ఏమున్నా చేసింది ఒకటే, మహిళలకు మరి ఉచిత బస్సు చేసి అందరినీ కూడా ఆగమాగం చేస్తా ఉన్నాడు. మరి అన్ని కూడా మరి రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయనే ఉద్దేశంతో మరి రైతు భరోసా అని పెట్టి కూడా మరి ఇవన్నీ రైతులను మభ్యపెట్టి, అంతేకాకుండా మరి రైతు రుణమాఫీ చేస్తాను కూడా మరి అది మొత్తం కూడా చేయలేని పరిస్థితి మీ అందరికీ తెలిసిందే. మరి రైతులను పెద్ద ఎత్తున కూడా మోసపు మోసం చేస్తా ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ ప్రభుత్వం అని కూడా నిదర్శనంగా తెలుస్తుంది. ఈ గ్యారంటీలు అన్నిటి మీద కూడా మరి కళ్యాణ లక్ష్మి కూడా వస్తా ఉంది. సంవత్సర కాలం నుంచి ఇంతవరకు లేదు, ఒక్క దఫా వచ్చింది. మరి అవిటి కూడా తులం బంగారం ఇస్తాను కూడా ఇంతవరకు లేదు. మరి ఇప్పుడు కూడా ఇస్తా ఉన్నారు. మరి ప్రతి ఒక్క దగ్గర కూడా మరి తులం బంగారం అనేది లేదు. ఏదైతే కేసీఆర్ ఇస్తా అన్నటువంటి లక్ష పదహారు వేలు లక్ష పదహారు అవే ఇస్తుండు, కానీ మరి దానికి తోడు తులం బంగారం ఎగగొట్టిన గుర్తింపు ఎవరా అంటే రేవంత్ రెడ్డి. మరి ముఖ్యంగా ఇవన్నీ ముఖ్యంగా ఈ ఆరు గ్యారంటీలు చెప్పి మరి గద్దెనెక్కి ప్రజలను, కార్మికులను, కర్షకులను అందరినీ కూడా, రైతులను అందరినీ కూడా మోసం చేస్తూ మరి ఈ రోజు మరి ప్రభుత్వం నడిపిస్తా ఉన్నాడు. మరి రేపు రేపు కూడా మరి పెద్ద ఎత్తున కూడా మరి ఇవన్నీ చేయకపోతే కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటామని కూడా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున, మండల పార్టీ తరఫున కూడా అందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముందు ముందు కూడా స్థానిక ఎలక్షన్లో కూడా మరి ప్రతి ఒక్కరం కూడా మరి అందరి కూడా మరి ప్రజల దగ్గర తీసుకుపోయి మరి గుర్తిస్తా ఉన్నారు. ఏడాది కాలం కాకముందే మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా నడుస్తుంది, అమలు చేయని అన్ని కూడా మరి అందరూ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. మరి మనం అందరం కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి కూడా ఇవన్నీ కూడా మరి ఇప్పుడు ఇందిరమ్మ ప్రజాపాలన అని కూడా మరి ఎన్నో అందరూ మరి ప్రజాపాలనలో కూడా అప్లికేషన్లు తీసుకొని ప్రతి గ్రామంలో కూడా మరి అవన్నీ సంవత్సరం పక్కన పెట్టి మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లని కూడా ప్రతి ఒక్క ఇంటికి పోయి కూడా ఫోటో దించి మీకు ఇల్లు ఇగో శాంక్షన్ అయిపోయింది, ఇల్లు ఇస్తున్నా అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అవన్నీ కాదు, ఎప్పుడైతే ప్రొసీడింగ్ ఇస్తారో అప్పుడే మరి మరి వాళ్ళకి ఇల్లు వచ్చినట్టు. మరి ఎప్పుడు కూడా మరి ఇందిరమ్మ మాడలన్నీ కూడా ఇల్లు పెట్టి మరి ఈరోజు మరి ఆ రకంగా కట్టుకోవాలని చెప్తా ఉన్నారు. మరి ఇల్లు జాగా ఉన్న వాళ్ళకు ఇల్లు ఇస్తా అంటున్నాడు, ఏ రకంగా కట్టుకుంటాడు? మరి ఇప్పుడు ఆల్రెడీ మరి ఏదైతే పేదవాడు ఉన్నాడో మరి వారికి మరి బేస్మెంట్ కట్టుకోనికి లేకనే మరి ఇల్లు కావాలని అంటుండు. ఏదైతే ఆ ఇల్లు ఇల్లు కట్టిస్తున్నారో మరి ప్రభుత్వమే కట్టి మరి వారికి పేదవారికి కూడా అందించాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు రేపు కూడా పెద్ద ఎత్తున ఏదైతే అందరికీ జాగా ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఇల్లు ఇస్తా అని కూడా చెప్పడం జరిగింది. అవి ఇవ్వకపోతే మాత్రం ప్రతి గ్రామంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా మరి ప్రతి గ్రామంలో కూడా గ్రామ పంచాయతీ ఆవరణలో అయితేంది మరి అలా అలా అవన్నీ కూడా మేము ఎండగడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ.
కళ్ళబొల్లి మాటలు చెప్పి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు మేలు చేస్తామని చెప్పేసి ఆ రోజు వాగ్దానాలు ఇచ్చి రెండు వందల పదహారు హామీలు ఇచ్చారు మేనిఫెస్టోలో. ఇప్పటి వరకు ఒక్కటి కూడా అమలు చేయలేకపోయారు. ఇది ఎంతవరకు వాళ్లకు వాళ్ళకి ఎంతవరకు న్యాయం అనిపిస్తుంది? ప్రజలను వంచడం ఇది వాళ్లకు నైజం, అది వాళ్ళ నైజమే కాంగ్రెస్ది. నిజానికి ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేసీఆర్ గారు డిజాల్వ్ అయ్యే ముందు ఆయన శాంక్షన్ చేసినటువంటి ఫండును నువ్వు రైతు ఏది రుణమాఫీ కింద తీసుకున్నావు. మరి రైతు బంధు ఇస్తా అని చెప్తుంది, ఇప్పటి వరకు ఇవ్వకపోతుంది. మూడు పర్యాయాలు అవుతుంది ఇప్పటికి ఈ కాలానికి. యాసంగి వస్తే మూడు మూడు సార్లు ఇంతవరకు ఇవ్వకపోతుంది. నువ్వు పదిహేను వేలు అంటావు, ఇప్పుడేమో మళ్ళా మన క్యాబినెట్ లో పన్నెండు వేలు అంటున్నారు. ఇది ఎంతవరకు సమంజసమండి? రైతులంటే అంత చులకనైపోయిందా మీకు? ఈ రోజు వాళ్ళు అన్నం పెట్టే రైతన్నలు వాళ్ళు మనకి, వాళ్ళు లేకపోతే, వాళ్ళు పండించకపోతే మనం ఏం తింటాం? జనాలు ఎక్కడ పోయి ఏమైతున్నది? సమాజం ఎటుపోతున్నది? అసలు అన్ని రకాలుగా ప్రజలను ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వము నిమ్మకు నీరెత్తినట్టు దున్నపోతు మీద వానపడ్డట్టున్నది. వాళ్ళు మాట్లాడిన మాటలకే చేతలకు పొంతం లేదు. వాస్తవానికి కేసీఆర్ గారు పేద బడుగు బలహీన రైతులు అన్ని పథకాలు ఎన్నో ఉన్నాయి. అట్లాంటి పథకాలు రైతులకు మేలు చేయాలి ఫస్ట్. ముందు రైతులకు మేలు చేసిన తర్వాత మీరు తర్వాత ఆలోచన చేయాలి. పాలకంలో ఎవరైతే అధికారంలో ఉన్నారో వాళ్ళకు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం, దయచేసి సన్నకారు చిన్నకారు రైతులని కాదు, రైతులందరికీ పదిహేను వేలు సంవత్సరానికి చెల్లించే విధంగా మీరు చొరవ తీసుకోవాలని చెప్పేసి, లేకపోతే మేము బీఆర్ఎస్ పార్టీ తరఫు నుండి నిరంతరంగా ఉద్యమిస్తాం, మిమ్మల్ని వెన్నంటి తరుముతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ.
ఈ తెలంగాణ వచ్చిన నుంచి వీళ్ళందరూ విషయాలు చెప్పారు. తెలంగాణ వచ్చినాకనే ఈ పథకాలు వచ్చినాయి. మన కేసీఆర్ వచ్చినాకనే ఈ పథకాలు పెట్టిండు. ఏదున్నా రైతు బంధు, రైతు బీమా, రై కళ్యాణ లక్ష్మి అనే పేరుతోటి ఈ ఇంతకుముందు డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు ప్రభుత్వం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఈ పథకాలు ఎప్పుడు కూడా పెట్టలే. ఎందుకంటే ఒకటి ఇందిరమ్మ ఇల్లు ఒకటి ఇంతకుముందు ఒకసారి రాజశేఖర రెడ్డి పీరియడ్లో ఒక రైతు రైతు బీమా పెట్టిండు ఒకసారి, అది పాస్ కాలేదు. రుణమా రుణమాఫీ చేసిండు చంద్ర చంద్ర రాజశేఖర్ ఉన్నప్పుడు ఒకటి రుణమాఫీ ఒకటి జరిగింది ఆ కాంగ్రెస్ ప్రభుత్వంలో. అప్పటి నుంచి ఈ పథకాలన్నీ కూడా ఎవ్వరు పెట్టలే ఇంతకుముందు. తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ వచ్చినాకనే కళ్యాణ లక్ష్మి, కళ్యాణ రైతు బంధు, రైతు బీమా ఇవన్నీ కూడా కళ్యాణ ఇప్పుడు కేసీఆర్ కిట్టు, నేను లేడీస్కు కేసీఆర్ కిట్ ఇచ్చడం జరిగింది. ఇవన్నీ పథకాలన్నీ కూడా కేసీఆర్ వచ్చినాకనే ఈ పథకాలు పెట్టడం జరిగింది. ఇవన్నీ మాయం చేసుకుంటూ కొత్త పథకాలన్నీ పెట్టుకుంటూ రైతుకు మెయిన్గా పదిహేను పదివేలు ఇస్తాన ప్రభుత్వము దాన్ని మాఫీ చేసుకుంటూ మేము పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తామని చెప్పడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. ఇప్పుడు ఏమంటుడు మన అసెంబ్లీలో పన్నెండు వేలే బాధ్యత, పన్నెండు వేలు ఇస్తాము ఎకరాకు, పదిహేను వేలు లేదు, పదిహేను వేలు బడ్జెట్ లేదు, మీరే చేసిన పోయిన ప్రభుత్వం అప్పులు చేసిర్రు, మీరు అంతా ఎక్కడికి వెళ్ళి తేవాలనే ఆలోచన మీకు రేవంత్ రెడ్డి గారికి ఉంది. కాబట్టి అంతా ఆలోచన చేసి ఇక్కడ ఉన్న పబ్లిక్, రైతులు, అంతా ఉద్యమకారులు అందరూ కూడా ఈ నేను హాస్పిటల్లో కేసీఆర్ కిట్టు కిట్టులు కిట్టులు బంద్ అయిన లేడీస్ తిట్టుకుంటున్నారు ఇవాళ రేపు. ఆ బస్సులు పెట్టిర్రు, బస్సులు రోజు కూలలో నేనైతే రోజు అడమేది కాంగ్రెస్ ప్రభుత్వము ఫ్రీ బస్సు ఇవన్నీ అవసరం లేదు. ఇంత ఇంతకుముందు కేసీఆర్ పెట్టిందే కేసీఆర్ పెట్టిందే మంచిగా ఉండే ఇవన్నీ పథకాలన్నీ ఇప్పుడు అట్లే కొనసాగించాలని బాగుంటుందని పబ్లిక్ కూడా రోజు వినడం జరుగుతుంది. ఇవంతా యథావిధిగా నడిపించాలని పదిహేను వేలు అన్నా కాబట్టి పదిహేను వేలు రైతు బంధు ఇవ్వాలి, యథావిధిగా నడిపించాలని ప్రభుత్వానికి. ఇకనైనా నాలుగు సంవత్సరాలు మీరే ఉంటారు ప్రభుత్వంలో. ఇకనైనా ఈ నాలుగు సంవత్సరాలు ఈ రైతులను కానీ రైతులు లేదు రాజ్యం లేదని అంటారు. రైతులే పండి పండిస్తేనే ఈ మీ లో లోపల ఏసీలో కూర్చున్న వాళ్ళు అంటారు, రైతులు పండించిందే తినాలి. అందుకే యథావిధిగా నడిపించాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరు నమస్కారం.
రైతు బంధు ఇస్తలేరు సార్, ఇవాళ రైతు బంధు లేదు. ఎట్లా దున్నుకున్నాలి? రెండు ఎకరాల భూమి ఉన్నది నాకు. నాలుగు వేల పెన్షన్ ఇస్తానంటే అది లేదు నీకు, ఇదివరకు లేదు. ఎట్లా చేయాలి చెప్పు నువ్వు? అన్నీ చెప్తీవి నువ్వే, ఇవాళ ఇది ఇస్తలేవు అది ఇస్తలేవు, ఎందుకు సార్ నువ్వు ఇక ఉండి కూడా పని చేస్తున్నా పని చెప్తలేరు, ముసలోడని పోరా అంటున్నారు.
నీ పేరేం పేరే?
ఎట్లా చేయాలి చెప్పుండి.
ఇట్లా ముఖం మంచి జర మంచి పెట్టు మాకు. ఏం పేరు? ఏం పేరు?
నా పేరు రాములు. అది నాకు రెండు ఎకరాల పొలం ఉన్నది, దున్నుదామంటే పైసలు లేవు. ఏం చేయాలి చెప్పు? రైతు బంధు అయినా పడుతుందంటే అది పడతలేదు. ఇది వేస్తానంటే అది వేస్తానంటే ఎట్లా చేయాలి చెప్పు? ఇప్పుడు ఇక నాలుగు వేలు పెన్షన్ ఇస్తానంటే ఎవరు కూలి వేలు ఇస్తలేరు నాకు. ఎట్లా బతకాలి మేము?
గారు, మీరు రైతులకు ఇస్తున్న డబ్బులు ఆల్రెడీ సంవత్సరం డబ్బులన్నీ నీ దగ్గరనే ఉన్నాయి. సంవత్సరం నుంచి డబ్బులన్నీ నీ దగ్గరనే ఉన్నాయి, పింఛన్ల పైసలు ఉన్నాయి. ఇవే కొన్ని కోట్లు అయితే నీ దగ్గర. ఇవి పదిహే పదివేలు ఇస్తున్నావు, నీ ఇంటికాడికైనా ఇస్తున్నావా, నువ్వు ఎడికైనా ఇస్తున్నావా అన్నావు. మరి నువ్వు నీ ఇంటికాడికైనా ఇవ్వకుండా సంవత్సరం పైసలు ఇవన్నీ ఎక్కడ పెట్టుకున్నావు? ఎన్నో మిక్కిప్ టన్నుల వడ్లు కూడా ఆల్రెడీ కేసీఆర్ గారు పెట్టిన వడ్ల పైసలు కూడా నీ దగ్గరనే ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడ నీ అయ్య తెస్తాడా, ఎవడు తెస్తాడు? ఇవన్నీ ఇవ్వాలి. ఇవ్వకుంటే మాత్రం చాలా తీవ్రంగా ఉద్యమం చేస్తాము. అందులో నీవు నీకు ఒక అనుకోకుండా ఒక సీట్ దొరికింది, దాన్ని నువ్వు కాపాడుకోవాలి. కానీ ఏమున్నా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ మీదనే చెప్తున్నావు తప్ప ప్రతి టీవీలలో వీటి మీదనే వస్తుంది. కానీ మీ సంసారం గురించి పట్టించుకుంటున్నావు లేదో కానీ మరి కేసీఆర్ ప్రభు కేసీఆర్ కుటుంబాన్ని అయితే చాలా పట్టించుకుంటున్నావు. మరి రేవంత్ రెడ్డి నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరి కేటీఆర్ను కూడా అరెస్ట్ చేసే అంచనాలు కొడుతున్నాయి. కానీ బిడ్డ గుర్తు పెట్టుకో, హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఊర్లో కూడా ఉద్యమాలు మళ్ళీ పదేళ్ళు చల్లగా ఉన్నాయి. ఇప్పుడు ఉద్యమాలు మళ్ళీ ఉవ్వెత్తున మళ్ళీ లేస్తాయి. జై తెలంగాణ.
పదిహేను వేలు రైతు బంధు వెంటనే, రైతు పదిహేను వేలు వెంటనే, రైతు బంధు రైతు వెంటనే, వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, రైతు బంధు వెంటనే, పదిహేను వేలు వెంటనే, రైతు బంధు పదిహేను వేలు వెంటనే, రైతు పదిహేను వేలు రైతు బంధు వెంటనే, రైతు బంధు వెంటనే, రైతు బంధు వెంటనే.
ఎంఆర్ఓ గారు బయటకు రావాలి.